గారు కూడా కొంచెం లెగలేని పరిస్థితిలో మంచంలో ఉన్నారు. పునర్జన్ హాస్పిటల్ హైదరాబాద్లో ఉంది, అక్కడ మందులు ఇస్తారు.
నాకు మందులు వాడుతున్నాను, బాగానే ఉంది, నాకు ఏం బాధ లేదు. ఈ మందులు వాడిన కాడ నుంచి నాకు ఉన్న బాధ కూడా తగ్గింది.
నమస్తే అండి, నా పేరు శేఖర్ బాబు. ఈయన మా మామయ్య గారు పి కోటేశ్వరరావు, పీట కోటేశ్వరరావు. ఈయన పొన్నూరు అండి, పొన్నూరు, మాది గుంటూరు డిస్టిక్. ఈయనకి త్రీ ఇయర్స్ బ్యాక్ ఎడతెరిపి లేకుండా దగ్గులాగా వచ్చిందండి. అక్కడ మా పొన్నూరులో డాక్టర్ గారికి చూపించాము. ఆయన రెండు నెలలు మూడు నెలలు మెడిసిన్ వాడారు. వాడిన తర్వాత ఆయనకి ఎందుకో కొంచెం సందేహం కలిగి క్యాన్సర్ ఏమో అని అనుమానంతో టెస్ట్ రాశారు. టెస్టులు చేయించుకున్నాము, పెట్ స్కాన్ అవన్నీ చేయించుకున్నాము. వాళ్ళు లంగ్ క్యాన్సర్ వచ్చిందని చెప్పి, మా మామయ్య గారికి లంగ్ క్యాన్సర్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు మూడో స్టేజ్లో ఉందని చెప్పేసి చెప్పారు మాకు. మేము చాలా బాధతో డాక్టర్ గారిని మరి వైద్యం ఏంటని అడిగితే వారు రేడియేషన్ థెరపీ ఒకటి, కీమోథెరపీ ఒకటి రెండు రాశారు. అయితే మా మామయ్య గారు అక్కడ ఉన్న పేషెంట్లు ఉన్నారు కదా, వాళ్ళు వీల్ చైర్లో అట్లా తిరుగుతూ ఉండటం వల్ల ఆ ట్రీట్మెంట్కి తను భయపడ్డారు. భయపడటం ఒకటి, వాడి భార్య గారు కూడా కొంచెం లెగలేని పరిస్థితిలో మంచంలో ఉన్నారు. ఆ మంచంలో ఉండటం వల్ల నేను కూడా ఇలా ట్రీట్మెంట్ తీయించుకుంటే వీల్ చైర్లకు వెళ్తే మరి నా భార్య పరిస్థితి ఏంటి అని అని చెప్పి ఈయన అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవటానికి ఇదయ్యారు. అంటే తీసుకోను అని చెప్పి ఆయన నిరాకరించారు. బతికిన అన్నాళ్ళు బతుకుతాను, బాగా ఎక్కువైతే చనిపోతాను అని చెప్పేసి ఆయన ఇంటి దగ్గరే ఉండటం వల్ల మేము పేషెంట్ని మరి ఇట్లా మెడిసిన్స్ వాడుకోకుండా ఇంటి దగ్గర పెట్టుకోవడం కరెక్ట్ కాదనే ఇదితో మేము కొంతమంది తో ఇట్లా ఆయుర్వేదంలో మందులు ఉన్నాయి, ఈ పునర్జన్ హాస్పిటల్ హైదరాబాద్లో ఉంది, అక్కడ మందులు ఇస్తారు పూర్తిగా ఉందని చెప్పి కొంతమంది మాటల ద్వారా విన్నాము. అది సెల్ ఫోన్లో, యూట్యూబ్లో కూడా కొన్ని ఇది చూసాము. ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో మేము హైదరాబాద్ వెళ్ళాము. మియాపూర్ ఎక్స్ రోడ్లో హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో డాక్టర్ గారిని కలిసి మా మామయ్య గారి పరిస్థితి అంతా వివరించాము. డాక్టర్ గారు చూసి ధైర్యం మాకు ధైర్యం చెప్పి మెడిసిన్స్ ఇచ్చారు. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి మెడిసిన్స్ వాడుతున్నాం మా మామయ్య గారికి. అంతకుముందు మెడిసిన్స్ వాడకముందు తను బాగా దగ్గుతో బాగా రెండు అడుగులు వేయడానికి కూడా బాగా ఆయాసపడేవాళ్ళు. కానీ ఇప్పుడు కొంచెం ఆ మందులు వాడుతున్న కాడి నుంచి తన పని తను చేసుకోవటమే కాక తన భార్య కూడా భోజనం వండి పెట్టడం లాంటివి, బాత్రూమ్ తీసుకెళ్ళటం లాంటివి అన్నీ ఆయన చేస్తున్నాడు. మాకు దేవుడు చాలా మేలు చేశాడు. ఇట్లాంటి మెడిసిన్స్ మాకు దొరకటం అనేది ఆయనకి చాలా బాగుంది. మెడిసిన్ బాగా పనిచేస్తున్నాయని మేము అనుకుంటున్నాము. పనిచేయటం అనుకోవటం కూడా కాదు, ఆయన మూడు సంవత్సరాల నుంచి క్యాన్సర్తో ఈ రోజు వరకు ఇలా నిలబడ్డాడంటే మరి మెడిసిన్ చాలా ప్రభావవంతమైందని చెప్పేసి మేము కూడా ఎవరికన్నా ఇట్లా క్యాన్సరు అనే ఎవరన్నా మా చెవిని పడితే మాత్రం మేము కూడా వాళ్ళకి చెప్తున్నాం, పలానా పునర్జన్ హాస్పిటల్లో నేను ఇట్లా మా మామయ్య గారికి మెడిసిన్స్ వాడుతున్నాము, చాలా బాగుంది, రిజల్ట్ బాగుంది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు, దీన్ని మీరు వెళ్ళి మందులు వాడండి అని చెప్పి అందరికీ మేము కూడా చెప్తున్నాము. ఈ డాక్టర్ గారు కానీ ఇక్కడ స్టాఫ్ కానీ ఇదంతా కూడా మాకు చాలా హెల్ప్గా ఉంటున్నారు. ఈ punarjan ayurveda హాస్పిటల్ వారికి మాకు ధన్యవాదాలండి. మా మామయ్య గారిని ఈరోజు మాతో పాటు జర్నీ చేస్తున్నారంటే వీరిచ్చిన సహాయమేను. చాలా సంతోషం.
నాకు మందులు వాడుతున్నాను, బాగానే ఉంది, నాకేం బాధ లేదు. ఈ మందులు వాడిన కాడ నుంచి నాకు ఉండ బాధ కూడా తగ్గింది, నాకు బా బాగానే ఉంది. అంతకుముందు అయితే నడిచేవాడిని కాదు, నడవలేక రెండు అడుగులు నడుస్తానికి కూడా ప్రాబ్లం. ఈ మందులకి వెళ్ళేటప్పుడు వెళ్ళి వెళ్తానికి కూర్చుంటా లేచి వెళ్ళా. ఫస్ట్లో హైదరాబాద్ వెళ్ళినప్పుడు హైదరాబాద్ వెళ్ళినప్పుడు వెళ్ళలేక, తర్వాత ఈ మందులు వాడినాక నా ప్రాబ్లం బాగానే ఉంది, సో బాగా ఇదిగానే ఉంది, నాకు తగ్గింది. నా నాకు అనిపిస్తుంది నాకు తగ్గింది, ఏమి లేదని. ఇప్పుడు నేను వాడినట్టే ఎవరైనా వాడుకోవచ్చు, మందుల వల్ల ఏ ప్రాబ్లం లేదు, వాడచ్చు.